కాకేశత్తు వేసుకున్నా పర్వాలేదు కానీ ఆ విజయవాడికి పోస్టింగ్ ఇచ్చారు చూడు అదే విధి ఆ కనకదుర్గమ్మే నిన్ను పిలుస్తున్నట్టుంది రామాయణంలో పద్నాలుగేళ్లు వనవాసం మహాభారతంలో పదమూడేళ్లు వనవాసం ఒక ఏడు అజ్ఞాతవాసం అన్ని మొత్తంగా కలిసి ఇరవై ఎనిమిది ఏళ్లు ఊరు వదిలిపెట్టి వచ్చేసి అజ్ఞాతవాసం చేశాం రామస్వామి అనేది నీ పేరు వరసరామస్వామి అనేది నీ ఆనవాలు ఏ కారణంతోనూ ఆనవాలు వదిలిపెట్టకు మీ నాన్నది ఏ కులమో నాకు తెలియదు అందుకే నిన్ను మా కులంలో పెంచాను ఇక మీదట ఈ ఆనవాలు నీకు అవసరం లేదు చెప్పు రావణ అమ్మా ఇక్కడేదో తప్పు జరుగుతుంది నా కార్ని నాలి ఏంటి నీకు కొత్తగా ఒక శత్రువు ఎదురవుతాడు తల తలదాకా వస్తుంది కాని తలపాగతో పోతుంది ఈ ఊళ్ళో రావణ ఉన్నాడని చెప్పారు తరచు తప్పులు చేస్తూ ఇంకా అరెస్ట్ కాకుండా ఉన్న వాడి గ్యాంగ్ లో ముఖ్యమైన వాడేవాడు టౌన్ పాండు అని ఒకడున్నాడు సార్ వాడిని అరెస్ట్ చేయబోతున్నాం ఓకే సార్ సరిపోయింది ఏంటయ్యా వచ్చే రాగానే రావణ భిక్షు విషయంలో తలదూరుస్తున్నారా సార్ వచ్చారా చాలా సంతోషం ఎంత ధైర్యం ఉంటే మంటలు పెట్టుకుంటా నాలుగు వందల ఎనభై కోట్లు కొట్టేశాడే వాడి ఫోటో దొరికింది ఏ బేజీ ఫోటో వచ్చింది మావయ్య మత్స్య స్వామీ <figured> స్వామి నరసింహస్వామి రామస్వామి కొడుకు రామస్వామి ఇరవై ఎనిమిదేళ్ల ఏళ్ల తర్వాత ఇలా ఒక వస్తాలను నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా నీ అబ్బ తప్పు చేశాడు అందుకే అబ్బానపాడిని చంపాడు నువ్వెందుకు మా నాన్నని చెప్పారు నా ఏం తప్పు చేసింది తన కడుపులో ఉన్న బిడ్డ పాపం చేసింది మూసేసిన కేసుని ఓపెన్ చేసి నిన్ను నీ అన్నయ్య నీ బట్టసి అంటుల పేరుతో తీసుకుపోయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పప్పులాగ రుబ్బలేదు నేను తలలు ఉన్న రాక్షస అంతం చేస్తా నేను కడుపులో ఉండి పది రోజులు హాస్పిటల్లో ఉండి పది నిమిషాలు నొప్పులు చక పుట్టిన పెట్టని కాదు మా అమ్మ చనిపోయిన అరగంట తర్వాత శవం నుంచి బయటికి తీసిన బిడ్డని నేను స్వామిని కాదు పోలీస్ నేను పోలీస్ కాదు ఓ కిరీ రావణా తపకి తో బల్ సైగ చేస్తే చంపేడానికి 1000 మంది ఉన్నారు మన శేషం రణశేషం దేనివికి చేకొడుతు ఇంకో ఆరు మాసాల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి నన్ను సీఎం క్యాండిడేట్ గా అనౌన్స్ చేయబోతున్నారు ఈ సమయంలో చెడ్డ పేరు తెచ్చుకోకూడదు అన్నయ్య కొడుకరు అయ్యా అయ్యా ఇన్నాళ్ళు ఏమైపోయా మీరు నేను మీ నాన్నగారి నమ్మిన పంటున్నాయా ఏదో ఒక రోజు ఎవరో ఒకరు వస్తారని ప్రతిరోజు ఇల్లంతా శుభ్రం చేసి ఉంచుతున్నానయ్యా

నా భార్యని చెప్పేశారు నేను ఫోన్ ఉంటే మా అబ్బాయిని చెప్పేవాళ్ళు ఏ రూట్లో వస్తున్నారు సార్ సార్ సౌండ్ సరిగా లేదు సార్ నాకు సౌండ్ లేదు సార్ సౌండ్ అన్నది మా కోడ్ వాడు మీ నాన్నకు ఏదో ప్రాబ్లం ఉందని అర్థం కావటానికి సౌండ్ సౌండ్ అని రెండు సార్లు గట్టిగా అన్నాను కానీ నా మీద నమ్మకంతో ఆయనది అర్థం చేసుకోలేదు మీరు నాకు హెల్ప్ చేస్తారా చెప్పు బాబు ఏం చేయమంటావు మా నాన్నతో నిజాయితీగా పని చేసి అయిన పోలీసు వాళ్ళు ఉంటారుగా నేను వాళ్ళని కలవాలి ఇన్స్పెక్టర్ బాబు సార్ పెట్ కానిస్టేబుల్ గోపాల్ ఎస్ సార్ ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ ఎస్ సార్ ఇన్స్పెక్టర్ కుమార్ స్వామి సార్ ఇరవై ఎనిమిది ఏళ్ల క్రితం మా అమ్మా నాన్నల్ని రావణ భిక్షు వాళ్ళ అన్నలో చంపిన విషయం మీ అందరికీ తెలుసు పెండింగ్ లో ఉన్న కేస్ ఫైల్ తాలూ కాపీని హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్ నుంచి తీసుకున్నాను ఆల్ ఫ్యాబ్రికేటెడ్ ఎవిడెన్స్ ఈ ఇన్వెస్టిగేషన్ ని మళ్లీ నేను స్టార్ట్ చేయబోతున్నాను ఇప్పుడున్న వాళ్ళకి ఎవరికి ఈ కేసు తాలూకు వివరాలు తెలియదు మీరు నాకు హెల్ప్ చేశారంటే రెండు వారాల్లో వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్ తీసుకోవచ్చు మీ నాన్నగారి కేసులో ఏం చేయలేకపోయామనే అపరాధ భావంతో ఉన్నాం బాబు నువ్వు అడిగేది హెల్ప్ కాదు నేను చేయాల్సిన కర్తవ్యం నెక్స్ట్ మినిట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేద్దాం బాబు గుండె మీద చెయ్యేసుకుని వేసుకున్న డ్రెస్ కి మర్యాద ఇచ్చి నిజం మాత్రం చెప్పండి రావణ భిక్షు ఏమేం తప్పులు చేస్తున్నాడు చాలా రోజుల క్రితం ఢిల్లీలో మనీ డీలింగ్ జరిగేటప్పుడు చూశాను పెద్ద లెవెల్ ఏదో చేస్తున్నాడు వాడు ఈ రోజు వరకు ఏ ఒళ్ళగళ్ళొచ్చాడో ట్రావెల్ హిస్టరీ తీయండి సరే ఇమీడియట్ గా విజయవాడ ప్రజలకు తీర్చాల్సిన ప్రాబ్లం ఏంటి రావణ భిక్షు ఏ పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళ అబ్బకి నైట్ రోడ్ లో విగ్రహం పెట్టాడు సార్ ఆ స్టాచ్యూ రిమూవ్ చేయమని చాలా మంది కంప్లైంట్ చేశారు సార్ కానీ కార్పొరేషన్ వాళ్ళు పట్టించుకోవడం లేదు ఆ విగ్రహం ఉన్న చోట్ల ఎన్నో భయంకరమైన యాక్సిడెంట్లు జరిగే సార్ నలభై మంది స్పాట్ లోనే సరిపోయారు ఆ విగ్రహాన్ని గనక అక్కడ నుంచి తీసేస్తే విజయవాడ ప్రజలకి మన డిపార్ట్మెంట్ మీద నమ్మకం కలుగుతుంది సార్ గత ఇరవై ఎనిమిదేళ్లుగా ఓ పోరం బోకు విజయవాడ సిటీని పెట్టుకున్నాడు ఆ పోరంబోకు పేరు భిక్షు ఆ పోరంబోకి తొత్తులుగా ఉంటున్న మన డిపార్ట్మెంట్ లో చాలా మంది పోరం బోకులు దొడ్డిదారంబట వాడి ఎంగిల్ చేకుతున్నారన్న విషయం నాకు తెలుసు వాళ్ళందరికి ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా ఈ నుంచి ట్రాన్స్ఫర్ ఆర్డర్ తీసుకుని వేరేదైనా జిల్లాకి పారిపోండి పర్వతాన్నైనా పడగొట్టేద్దాం పగవాడ్ అయినా తొడగొట్టేద్దాం అనేవాళ్ళు మాత్రం నా వెనక నడవండి జేసీబీ ప్రొక్లైన్ బ్రేకర్ అన్నీ వచ్చేసా రావండి డిస్టిక్ కలెక్టర్ ని నేనుండగా ఎవరిని నడికి ఈ స్టాచ్యూ రిమూవ్ చేస్తున్నారు దీని వల్ల నలభై మంది చచ్చారు సార్ స్టాచ్యూ రిమూవ్ చేయడానికి ఆర్డర్ చూపించండి చూపి ఆర్డర్ అయితే పెట్టడానికి ఆర్డర్ మీరు చూపించండి రిమూవ్ చేయడానికి ఆర్డర్ నేను చూపిస్తాను ఏంటి మర్యాద లేకుండా బిహేవ్ చేస్తున్నావు నువ్వు ఐ యామ్ ఎన్ ఐఏఎస్ ఆఫీసర్ ఎ డిస్టిక్ కలెక్టర్ యు ఆర్ ఆఫ్టర్ ఆల్ ఎన్ ఐపీఎస్ ఆఫీసర్ ఐ నో యు ఆర్ ఐఏఎస్ విత్ ఎ బ్యాచలర్స్ డిగ్రీ యు నో హూ ఐ యామ్ I have an MA in sociology and MP and PhD in political science. I not only passed in civil service examinations, I have a goddamn gold medal. And I was eligible for the IRS, IPS, IFS, and your IAS. Wundi, but I only prefer IPS. Nichetla penundi. Murder Hey, IAS Dimak. I P S Banduk. ఎవరైనా రావణ భిక్షు మాట విని ప్రాబ్లం చేయాలని రెచ్చిపోయారో పుచ్చ పేలిపోద్దు చేయండి ఆ రోజు నిన్ను ఆపి తప్పు చేశాను రాదులు పెట్టదు విజయవాడ మాడి మసైపోవాలి